Ministry protection కానీ లేకుండా ఉంటే ఇమ్మీడియట్గా జైలుకు వెళ్ళడం జరుగుతుంది. 2-3 బ్యాంకులు కొలాప్స్ కావడం జరుగుతుంది. అటువంటి ఆర్థిక నేరగాడు ఈ యొక్క వైఎస్ చౌదరి. ఈయన చెందినటువంటి ఈ తెలుగుదేశం దొంగల పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేస్తుందా? చేయమని చెప్పండి. సవాల్ను స్వీకరిస్తూ ఉండా. ఒక్క సవాల్ని ఇదే కాదు, ఓపెన్ డిబేట్కి రండి. మీరు ఎక్కడ ఓపెన్ డిబేట్ పెట్టాలనంటే అక్కడ ఓపెన్ డిబేట్కి వస్తా. మీరు ఈవెన్ విజయవాడలో గతంలో చెప్పా, విజయవాడలో కూడా పెట్టినా కూడా ఒక ప్రజావేదిక మీద ఒక డిబేట్కి వస్తా. మీరు నిజంగా దొంగలా, మీరు దుర్మార్గులు కారా, మీకు నిజాయితీ ఉందా, మీకు చిత్తశుద్ధి ఉందా నిరూపిస్తా. ప్రజలే న్యాయ నిర్ణేతలుగా ఉంటారు. ఈ యొక్క కొంతమంది పెద్దలను కూడా ఈ యొక్క ప్రజావేదికకి, ఈ యొక్క డిబేట్కి ఆహ్వానించవచ్చు. మీ ఇష్టం, మీ సవాల్ను స్వీకరిస్తా ఉన్నాను, మీరు రండి. సవాల్ లాలూచీ రాజకీయాలు తప్ప ఇంకేంటి? అరుణ్ జైట్లీ గారితో మీరు ఏం చర్చించారు ఈరోజు సభలో? ఇంచుమించుగా ఆయనకి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు చెప్తున్నారు ఈరోజు పాదాల మీద పట్టం అన్నటువంటిది. పాదాల మీద పట్టం అందితే కాళ్ళు, అందుకుంటే అందితే జుట్టు, అందుకుంటే కాళ్ళు అన్నటువంటి సిద్ధాంతాన్ని నమ్మినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆయన తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులకు వెన్నతో పెట్టిన విద్య. యథా రాజా తదా ప్రజ అన్నారు. చంద్రబాబు నాయుడు అటువంటి వ్యక్తే కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కానీ పార్లమెంటు సభ్యులు కానీ అదేవిధంగా వ్యవహరిస్తున్నారే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక క్రెడిబిలిటీ ఉంది, నాయకుడికి ఒక క్రెడిబిలిటీ ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో దిగజారుడు రాజకీయాలు అన్నటువంటివి మేము చెయ్యమన్నటువంటిది మరొకసారి చెప్తా ఉండా, సవాల్ను స్వీకరిస్తా ఉన్నా. వైఎస్ చౌదరి కాదు, సీఎం రమేష్ కాదు, స్వయంగా చంద్రబాబు నాయుడినే ప్రజావేదిక మీదకి రమ్మనండి, నేను డిబేట్లో పార్టిసిపేట్ చేసేదానికి సిద్ధంగా ఉండాను అన్నటువంటి సవాల్ను నేను విసురుతా ఉన్నా. అంగీకరించమని చెప్పండి. Thank you.
పార్లమెంట్లో ప్రస్తావించి పార్లమెంట్లో అవిశ్వాస తీర్మానం పెట్టిన సందర్భంగా మద్దతు ఇచ్చిన.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.